ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వీరాంజనేయ స్వామినే నమః. ఓం సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. అందరికీ నమస్కారం. నేను మీ బాలాచారి. ఈరోజు పంచాంగ వివరములు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ చాంద్రమానేన విశ్వవసునామ సంవత్సరము, ఆషాఢమాసము, శుక్లపక్షము. 8వ తారీఖు 7వ నెల 2025 మంగళవారము. త్రయోదశి రాత్రి 11:53 వరకు ఉంది. తదుపరి చతుర్దశి వచ్చును. జ్యేష్ఠ నక్షత్రం రాత్రి తెల్లవారుజామున 3:26 వరకు ఉంది. తదుపరి మూలా నక్షత్రం వచ్చును. అమృత గడియలు సాయంత్రం 5:50 నుండి 7:30 వరకు ఉంది. వర్జం ఉదయం 7:20 నుండి 9:05 వరకు ఉంది. దుర్ముహూర్తం ఉదయం 8:18 నుండి 9:02 వరకు ఉంది. దుర్ముహూర్తం రాత్రి 10:58 నుండి 11:41 వరకు ఉంది. రాహుకాల సమయం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు ఉంది. శుభ సమయాలు ఉదయం 11:40 నుండి 12:30 వరకు ఉంది. మధ్యాహ్నం 2:35 నుండి సాయంత్రం 4:30 వరకు ఉంది. సాయంత్రం 6:35 నుండి 7:30 వరకు ఉంది. శుభ సమయాలు ఉన్నాయి. సూర్యోదయ సమయం ఉదయం 5:34. సూర్య అస్తమయ సమయం సాయంత్రం 6:35 జరుగును. ఈరోజు మంగళవారం కావున శ్రీ ఆంజనేయ స్వామి వారికి ఎంతో ప్రీతికరమైన రోజు కావున తమలపాకులతోనూ సింధూరముతోనూ నిమ్మపళ్ళతోనూ స్వామివారిని పూజించిన విజయం కలుగును. స్వామివారి అనుగ్రహం సిద్ధిస్తుంది. ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching.